నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఎమ్మెల్యే ఆదేశించిన మార్పు లేకపాయే, అదుపు తప్పితే అంతే సంగతి. ఎమ్మెల్యే సారు మీరు పర్యటించి సంవత్సరం అయినప్పటికీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని రాకపోకలు కొనసాగిస్తున్న విద్యార్థులు, వాహనదారులు, కాలనీ ప్రజలు. ఆదోని పట్టణం ఆర్ఆర్ లేబర్ కాలనీకి వెళ్లే ప్రధాన రోడ్డు ఓ ప్రధాన పత్రికలో వచ్చిన వార్తకు స్పందించి ఏకంగా ఎమ్మెల్యే పర్యటించి ఇక్కడ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది కాబట్టి అప్పటి మున్సిపల్ కమిషనర్స్ మరియు అధికారులను ప్రహరీ గోడ నిర్మించే విధంగా కృషి చేయాలని ఆదేశించినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి మార్పు లేదు. ఇదే రోడ్డున రేషన్ బియ్యం లారీలు అలాగే విద్యార్థులు సైకిళ్లపై రాకపోకలు కొనసాగిస్తుంటారు. ఏమాత్రం అదుపు తప్పితే అంతే సంగతి అనే విధంగా డేంజర్ స్థితిలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా అధికారులు స్పందించకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రోడ్డుకు ఇరువైపులా ప్రహరీ గోడ నిర్మించే విధంగా కృషి చేయాలని కాలనీ వాసులు, విద్యార్థిని విద్యార్థులు కోరారు.